నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారి కోసం మహారాష్ట్ర ఎదురు చూస్తుందని చెప్పొచ్చు. సో ఆయన పాదం ఈ రోజున మహారాష్ట్రను తాకిందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే 20వ తారీఖున మహారాష్ట్రలో ఎలక్షన్స్ అనమాట. pawan kalyan గారి కోసం మహారాష్ట్ర ప్రజలు, మరి ముఖ్యంగా బీజేపీ పార్టీ కార్యకర్తలంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడని. ఎందుకంటే బేసిక్గా pawan kalyan గారికి క్రేజ్ సౌత్లో కాదు నార్త్లో పెరిగింది. ఇప్పుడు ఆయన ఎప్పుడైతే ఈ హిందూ మతానికి సంబంధించి సనాతన ధర్మం అంటూ ఒక ఆయుధాన్ని ఎత్తుకున్నాడో, ఈ రోజున సౌత్లో ఎలా ఉన్నా కానీ సౌత్లో అంత మతపిచ్చ మత రాజకీయాలు చేయరు, కానీ నార్త్లో మతపిచ్చ మత రాజకీయాలు ఎక్కువ ఉంటాయి అనమాట. అది వాళ్ళకైనా అటు ముస్లిం కమ్యూనిటీకైనా ఇటు హిందూ కమ్యూనిటీకైనా ఒకళ్ళొకళ్ళు కొట్టుకొని చచ్చుతారు, బుల్డోజర్లు అది ఇది అని. మన వైపు అలాంటి పెద్ద నడవవు. పైగా ఏంటంటే మనం ఇక్కడ సౌత్ స్టేట్స్లో మరి ముఖ్యంగా తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, మన ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, హిందూ ముస్లిం అందరూ కూడా కలిసి ఉంటాం అనమాట. బట్ నార్త్ స్టేట్స్ అలా కాదు, ఒకడి మీద ఒకటి నిప్పులు రాజేసుకొని అగ్గేసుకునేటటువంటి పరిస్థితి అయితే వాళ్ళ స్టేట్స్లో అయితే ఉంటుందన్నమాట. మొత్తానికైతే pawan kalyan గారిని ఈ రోజున ఒక ఛత్రపతి శివాజీ మాత్రం వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంటున్న నేపథ్యంలో ఎంట్రీ అవ్వడం అయితే జరిగిందనమాట. సో దీనికి సంబంధించి చూసుకుంటే కనుక జనసేన పార్టీ అఫీషియల్కి ఒక లెటర్ అయితే రిలీజ్ చేసింది. జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు మహారాష్ట్రలో 2 రోజుల పాటు ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారు. మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల మద్దతుగా pawan kalyan గారు ప్రచారం చేయబోతున్నారు. ఇది పరిస్థితి. అదేవిధంగా ఈ నెల 16, 17 తేదీలు, అంటే 16, 17 అంటే రేపు మరియు ఎల్లుండు, ఈ 2 తేదీల్లో pawan kalyan గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారు. మరీ ముఖ్యంగా మరాఠ్వాడా, విదర్భ, పశ్చిమ మహారాష్ట్ర రీజియన్స్లో pawan kalyan గారు షెడ్యూల్ అయితే ఖరారైందనమాట. బీజేపీ జాతీయ స్థాయి మహారాష్ట్ర నాయకులు, జనసేన పార్టీ నాయకులతో ఇప్పటికే చర్చించడం అయితే జరిగింది. ఇందులో భాగంగా pawan kalyan గారు 5 బహిరంగ సభల్లో 2 రోడ్ షోల్లో పాల్గొనబోతున్నారు. అదనమాట పరిస్థితి. 5 బహిరంగ సభలు అంటే pawan kalyan గారి స్పీచ్ ఇంచుమించు హిందీలో ఉండడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. లేకపోతే ఇంగ్లీష్లో ఉంటుందనే చూడాల్సి ఉంటుంది. మ్యాక్సిమం నేను అనుకునేదాని అయితే హిందీలోనే pawan kalyan గారి స్పీచ్ ప్రిపరేషన్ ఉంటుందని అయితే అర్థమవుతుంది 5 బహిరంగ సభల్లో కూడా. ఇక 2 రోడ్డు షోలు కూడా నిర్వహించబోతున్నారు. మొదటి రోజు మరాఠ్వాడా సో ప్రాంతంలోని నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తారు. 16వ తేదీ ఉదయం నాందేడ్ జిల్లా డెగ్లూరు నియోజకవర్గంలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. ఆ తర్వాత అదే జిల్లాలోని భోకర్ నియోజకవర్గానికి వెళ్తారు. అక్కడ నిర్వహించే సభలో కూడా పాల్గొంటారు. ఇక మధ్యాహ్నం 2 గంటలకు లాతూర్ చేరుకుంటారు. అక్కడ నిర్వహించే సభలో కూడా పాల్గొంటారు. ఇక రాత్రి 6 గంటలకు షోలాపూర్ నగరంలో రోడ్ షోలో పాల్గొనడం జరిగింది. సో ఈ రోజున ఆ రోజున మొత్తం ఉదయం దగ్గర నుంచి సాయంత్రం వరకు పూర్తి స్థాయిలో బిజీ షెడ్యూల్ అయితే ఉండబోతుంది pawan kalyan గారికి. ఇక 17వ తేదీ విదర్భ ప్రాంతానికి వెళ్తారు. ఆ రోజు ఉదయం చంద్రాపూర్ జిల్లాలోని బల్లాపూర్ పట్టణంలో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొంటారు. ఇక సాయంత్రం పూణే కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలో నిర్వహించే రోడ్ షోలో పాల్గొంటారు. ఆ తర్వాత కస్బాపేట్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం అయితే జరిగింది. సో ఇదనమాట మొత్తానికి pawan kalyan గారికి సంబంధించి 16, 17 తేదీల్లో మన రాష్ట్రంలో 16, 17 తేదీలో నాకు తెలిసి అసెంబ్లీ సెషన్స్ సాటర్డే సండే ఉన్నాయో లేవో మరి నాకు తెలియదు పూర్తిగా, సార్ చూడాల్సి ఉంటుంది. సెలవులు ఏమైనా ఉన్నాయా లేదా కంటిన్యూ చేస్తున్నారా అనేది. మొత్తానికైతే pawan kalyan గారు అయితే మహారాష్ట్రలో తన క్రేజ్ని అయితే చూపించబోతున్నారు. ఎందుకంటే నార్త్లో pawan kalyan గారిని ఈ రోజున వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి విధానం వేరు. మరీ ముఖ్యంగా pawan kalyan గారిని వాళ్ళు ఒక రాముడు దేవుడిలాగా ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎస్, నిజమే అది. pawan kalyan గారు సరే వ్యక్తిగత జీవితానికి విషయానికి వస్తే అడ్డగోలుకి ఎన్ని కారు కూతలు కూసినా వాటిని పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ ఆయన వ్యక్తిత్వం ఏంటనేది ఎంతసేపు ప్రజలకు సేవ చేద్దామని అనే కోరికతో ఉండేటటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజున ఎలాంటి ఒక సెన్సేషన్ క్రియేట్ చేయగలిగినాడో అదేవిధంగా ఇప్పుడు మహారాష్ట్రలో కూడా చేయబోతున్నాడు. అంటే తను పోటీ చేయకపోయినప్పటికీ ప్రచారం ద్వారా ప్రత్యర్థులకి ఒక బలమైన సంకేతాన్ని అయితే స్పష్టంగా పంపించడానికి అయితే అవకాశం అయితే ఉందన్నట్లుగా తెలుస్తుంది.